జై శ్రీమన్నారాయణ. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా అగమాపాయనో అనిత్యాహ తాం స్థితిష్యస్య భారత. ఈ శ్లోకంలో మంచి విశేష అర్థం ఇచ్చినాడు భగవానుడు. ఎవరికైతే మాత్రా స్పర్శ కౌంతే, ఎప్పుడైతే విషయేంద్ర సుఖం వల్ల మనిషికి సుఖ దుఃఖాలు, చలి వేడి ఇవి రెండు కూడా ఎలా అయితే ఉంటాయో సుఖ దుఃఖాలు కూడా అలాగే వస్తుంటాయి. అగమాపాయనం అంటే అని ఇవి ఉత్పత్తి అవుతాయి, వినాశనం అవుతాయి. అనిత్యాహ అనిత్యము, శాశ్వతంగా ఏవి ఉండవు. అలాగే ఇంకేం చెప్తాడు, తాం తితిక్షస్య భారత అంటే వీటిని రెండింటిని కూడా భరించము, వదిలేయము, పట్టించుకోవద్దు భారత అన్నాడు. కాబట్టి అర్జునుడిని కౌంతేయ అని పిలుస్తున్నాడు, భారత భరత వంశంలో పుట్టాడు కాబట్టి భారత భారత అంటున్నాడు. అలాగే కౌంతేయ అంటే కుంతిపుత్రుడు కాబట్టి ఈ రెండు సంబోధిస్తున్నాడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దీనిలో ముఖ్య అర్థము, ప్రతి మనిషి కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాము, ఇక నాకే కష్టాలు వచ్చింది అనుకుంటాం. కానీ కష్టం ఎమ్మటే ఖచ్చితంగా సుఖం ఉంటుందని తెలియజేస్తున్నాడు. కానీ కష్టం వచ్చినప్పుడు భరించాలా, సుఖం వచ్చినప్పుడు కూడా ఓర్పుతో ఉండాలి. సుఖం వచ్చిందని ఎగిరి పడకూడదు. కష్ట సుఖాలు రెండు కూడా శాశ్వతంగా ఉండవు. అదే చెప్తున్నాడు, రెండిట్లో కూడా అగమా పాయనం అంటే ఉత్పత్తి వినాశనం అయిపోతాయి, మళ్ళీ ఉత్పత్తి వినాశనం అవుతుంది. కాబట్టి వీటి గురించి మనం ఎక్కువ చింతన చెందకూడదు అని తెలియజేస్తాడు. కాబట్టి ఈరోజు సమాజంలో మనం ఏం చేస్తున్నాము, ఏదన్నా చింతన వచ్చిందంటే ఎవరు కొత్త వాళ్ళు ఏది చెప్తే దాన్ని వినేసి ఆఖరికి ఏం చేస్తున్నాడు మనిషి, తను నమ్మిన కుల దైవాన్ని కూడా పక్కన పడేస్తున్నాడు. పక్కన పడేసి ఆఖరికి చూస్తున్నాం, ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం, పిండ ప్రదానాలు చేసేదానికి కూడా వెళ్ళట్లేదు. చూడండి ఎంత ఎంత దారుణమైన స్థితికి వెళ్ళిపోతాడండి మనిషి. అంత దారుణమైన స్థితికి వెళ్ళిపోయి చివరికి తనకు తానుగా పతనం అయిపోతాడు. అందుకని ఈ విషయం జరుగుతుందనే భగవానుడు ముందుగానే మనకి భగవద్గీతలో ఉపనిషత్తు సారమైనటువంటి ఈ భగవద్గీతలో మనకు తెలియజే తెలియజేశాడు. కాబట్టి ఇలాంటి విషయాలు మనం తెలుసుకొని దీనిలో ఉన్నటువంటి గూఢార్థాన్ని తెలుసుకొని మనం పాటించాలి. ఖచ్చితంగా ఓర్పుని భరించిన తర్వాతే మనకి మంచి ఖచ్చితమైన సుఖం ఉంటుందని తెలియజేస్తున్నాడు. ఆ సుఖం ఏదో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.